హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి బంధాల గురించి. అలాగా ఈరోజు ఎంత చక్కటి సంఘటన జరిగిందోనండి. అది కూడా నా వీడియోలు చూసే వాళ్ళందరికీ, తరచూ చూసే వాళ్ళందరికీ, ఇదిగోండి రెగ్యులర్గా చూసే వాళ్ళకి, నా వీడియోలు చూసే వాళ్ళకి మా బాబు వివాహం కుదిరిందని చెప్పాను కదండి. ఆ వివాహం కుదిరినప్పుడు పెళ్లి రోజు ఇలాగా మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అబ్బాయి కిషోరు, లావణ్య వాళ్ళ పాప జిషిత జిషిత చేత ఇలా మా ఇంట్లో డాన్స్ చేయిద్దాం అనుకున్నానండి. ఆ స్వామి ముందు నృత్యం చేయిద్దాం అనుకున్నాను. ఆ కోరిక తీరలేదని చెప్పి ఎలాగా అనుకున్నాను. ఈరోజు మా పెద్ద ఆడపడుచు ఫోన్ చేసి, జిషిత ఎస్ఆర్కే కాలేజీలో డాన్స్ ప్రోగ్రామ్ ఉందే, మీ ఇంట్లోకి వచ్చి రెడీ అవుతుంది, మేకప్ చేసుకుంటుంది అనేసరికి భలే ఆశ్చర్యం వేసిందండి. ఆ స్వామి నా కోరిక ఇలా తీర్చాడా అనిపించిందండి. తను రావడం, లావణ్య రావడం, చక్కగా వాళ్ళ పాపకి మేకప్ అది చేస్తుంటే మీకు చూపిస్తాను చూడండి. ఎంత చక్కగా తను పిల్లలంటే ఎంత శ్రద్ధ చూపిస్తుందోనండి. బంధాల గురించి అని చెప్పానని ఈ వీడియో చూపించడం కాదు, కానీ అసలు ఎప్పుడైనా సరే పిల్లల పిల్లల విషయంలో తల్లి బాధ్యత ఎంత ఎక్కువగా ఉంటుందో కదండి. ఆ విషయంలో లావణ్య చక్కగా పాటిస్తుందండి. అటు అత్తగారు మామగారిని చూసుకోవడం కానీ, ఇటు పిల్లల్ని కానీ ఎంత శ్రద్ధగా చూస్తుందో. తనకి ఉన్న అభిరుచిలో, వాళ్ళ పాపకి ఉన్న అభిరుచికి తను డాన్స్ నేర్పి చక్కగా ప్రోగ్రామ్స్ అది కూడా చేయించడం కానీ అంత బాగా చేయిస్తుందనండి. ఈ వీడియో గురించి నేను చెప్తున్నాను అను అనుకుంటున్నారేమో కదా మీరు. చక్కగా నిజంగానే తను ఈ విధంగా ఎంత బాధ్యతగా ఉంటుందోనండి. అత్తగారు మామగారిని చూసుకోవడం కానీ, అలాగే పిల్లల్ని ఎంత అలాగా చూసుకుంటుందో ఆ విషయంలో లావణ్య అంటే నేను చాలా ఇష్టపడతానండి. ఇదిగోండి, మా ఇంటికి వచ్చాక నేను తను వస్తుందని తెలిసి పూజ అది ముగించుకుని పూజ అది చేసుకుంటున్నాను. ఈ లోపు తను గదిలోకి వెళ్ళి వాళ్ళ పాపకి, ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ కోడలు చెప్పాను కదండి లావణ్య, తను వాళ్ళ పాప జిషిత చక్కగా మేకప్ అవుతుంది. తను ఎవరిని మేకప్ మ్యాన్ కూడా చేత కూడా చేయించదండి, తనే వాళ్ళ పాపకి మేకప్ చేస్తుంది.
జిషిత కూడా అది కూడా నేర్చేసుకుని మధ్య మధ్యలో వాళ్ళ అమ్మ సగం చేస్తే తను సగం చేసుకుందండి. అసలు ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందో తను చూసుకుంటే, తను చూసుకునే పద్ధతి. ఎప్పుడైనా సరే పిల్లల అభిరుచులు తెలుసుకుని వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ఏ కళలో నైపుణ్యం ఉందో దాంట్లోకి మనం వాళ్ళని ప్రవేశపెడితే వాళ్ళ చక్కటి భవిష్యత్తు ఏర్పడుతుందండి. అటు చదువులో ఉంటుంది, ఇదిగోండి ఇటు డాన్స్ చేయడంలో కూడా ఎంత బాగా చేస్తుందో జిషిత. అదే వద్దండి పిన్ని గారు అంటుంటే నేను పర్వాలేదమ్మా, నిన్ను చూసి అందరూ ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ పిల్లలకి ఎలా చక్కటి అలవాట్లు అలవాటు చేయాలో నేర్పుతారని చెప్పేసరికి నవ్వుకుంటూ తను ఇదిగోండి మేకప్ చేస్తూ ఉంటే నేను మీకు చూపిద్దామని తీసాను ఇలా వీడియో. చూడండి ఎంత బాగా చేసిందో డాన్స్ అయితేనండి. చెప్పాను కదా మీకు, మా బాబు వివాహం అప్పుడు మా ఇంట్లో జిషిత డాన్స్ చేయిద్దామని చూశాను, కానీ కుదరలేదు. ఈరోజు ఎందుకన్నా కూడా ఇలాగా అనుకోని విధంగా భీమవరంలో ఇలా ప్రోగ్రాం కోసం అని వచ్చి మా ఇంట్లో ఇలా డాన్స్ స్వామి ముందు చేసేసరికి ఆ స్వామి నా కోరిక తీర్చాడు కదా అనిపించిందండి. భలే ఆశ్చర్యం అనిపించిందండి ఈరోజు. ఇలాగా చక్కగా తను ఇలా మేకప్ అయ్యి బయటికి వస్తున్నప్పుడు చూపిస్తాను చూడండి మీకు. అలా వస్తూ స్వామి ముందు చేసిన డాన్స్ అయితే ఎంత బాగా చేసిందోనండి అసలు. ఆ సాంగ్కి డాన్స్, ఆ సాంగ్కి పాట టీవీలో వస్తుందని చెప్పి మనం టీవీలో వచ్చే సాంగ్ని పెడితే కాపీరైట్ పడిపోతుందని చెప్పి ఆ సాంగ్ తీసేసి మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత బాగా చేసిందో, చక్కటి డాన్స్ చేసి నన్ను ఎంత ఆనందపరిచిందోనండి తను. అసలు ఎంత ఆనందం వేసేసిందో ఈరోజు మా ఇంట్లో ఆ స్వామి ముందు డాన్స్ చేసేసరికి. ఎప్పుడు పూజ చేసుకునేటప్పుడు అనుకుంటాం కదండి, నిత్యం దర్శయామి గీతం శ్రావ్యయామి అని. అలాగే జిషిత చేసిన డాన్స్ ఈరోజు నేను పూజ చేసుకున్నప్పుడు అనుకునే కోరిక నెరవేరిందని చెప్పి ఎంత ఆనందపడ్డానోనండి. ఇదిగండి చక్కగా ఆ డాన్స్ సాంగ్ వస్తూ సాంగు వినపడుతూ చెయ్యాలి, కానీ అలాగా ఆ సాంగ్ వినపడుతూ ఉంటే కాపీరైట్ పడుతుందని చెప్పి సాంగ్ సైలెన్స్ చేసి ఇలా మీకు డాన్స్ చేయడం చూపిస్తున్నాను. చక్కగా డాన్స్ చేసి లాస్ట్ టైం ఒకసారి మా అక్కాళ్ళ పాప సౌందర్య అమెరికా నుంచి వచ్చినప్పుడు బొజ్జ గణపయ్య మా ఇంట్లో గాన కచేరీ చేస్తాడని చెప్పానండి. అప్పుడు వాడికి కుదరలేదని చెప్పి వాళ్ళు ఆ రోజే వెళ్ళిపోవడం వలన మా ఇంటికి వచ్చి అలా పాడడం కుదరలేదండి. అందుకని చెప్పి ఈరోజు ఇలా జిషిత ఇలా డాన్స్ చేసేసరికి భలే ఇది అనిపించిందండి. ఎప్పుడైనా సరే ఏ పిల్లలనైనా కూడా నాకు ఇలాగ వాళ్ళలో ఉన్న టాలెంట్ని పొగడాలంటే అంత ఇష్టమనండి. అలా పొగుడుతున్నప్పుడు వాళ్ళు ఆనందపడుతుంటే నేను ఇంకా ఆనందపడుతూ ఉంటాను. ఇదిగండి ఈ విధంగా అడగగానే చక్కగా ఎంత బాగా చేసిందనండి డాన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.